ఎంత పెద్ద కోరిక అయినా ఏడు రోజుల్లో తీర్చగల అతిశక్తివంతమైన మంత్రం. అమ్మవారి varahi devi mantram రోజుకు మూడుసార్లు ఉదయాన్నే జపిస్తూ అలాగా ఏడు రోజులు చేస్తే ధర్మబద్ధమైన కోర్కెలు తప్పక నెరవేరుతాయి. varahi devi అతి శక్తివంతమైన మంత్రం. నరఘోష నుండి, శత్రుపీడ నుండి, ధన సమస్యల నుండి ఈ మంత్రం కాపాడుతుంది. ఓం హ్రీం త్రిభువన పాలిన్య మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి. క్లీం హ్రీం శ్రీ ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్య మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి. క్లీం హ్రీం శ్రీ ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్య మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి. క్లీం హ్రీం శ్రీ ఓం. రోజుకు మూడుసార్లు ఈ మంత్రం జపిస్తూ ఉంటే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారములు.